పాకిస్తాన్ ప్రభుత్వమే కాదు, పాకిస్తాన్లో ఏ సంస్థ అయినా సరే, అది చివరికి క్రికెట్ బోర్డు కూడా ప్రపంచ దేశాల చేత తూ అని ఉమ్మేయించుకుంటుంది. ఇప్పుడు ఈ క్రికెట్ బోర్డు విషయం ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి హెడ్ కోచ్గా ఉన్నటువంటి అజహర్ మహమ్మద్ని తీసేస్తున్నారు. అది కూడా మూడు నెలలు ఇంకా ఆయన సమయం ఉండగానే మూడు నెలల ముందే ఆయనకి ఉద్వాసన పలుకుతున్నారు. దీని గురించి పాకిస్తాన్లో ఇంతకు ముందు హెడ్ కోచ్లుగా పనిచేసినటువంటి చాలా మందిని అడిగితే పాకిస్తాన్ యొక్క ప్రవర్తన చూసి ఉమ్మేసేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఆస్ట్రేలియాకి చెందినటువంటి క్రికెట్ దిగ్గజం గ్యాసన్ గ్రిస్బెల్లి. ఈ గ్యాసన్ గిస్బెల్లి ఏం మాట్లాడుతున్నాడంటే, పాకిస్తాన్ గురించి మాట్లాడడమే వేస్ట్, ఈరోజు అజహర్ని తీసేస్తున్నారంటే మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నేను పాకిస్తాన్కి హెడ్ కోచ్గా ఉన్నప్పుడు నాతో పాటు పనిచేస్తున్నటువంటి నలుగురు సీనియర్ హెడ్ కోచ్ అసిస్టెంట్లని తీసేశారు ఎవరికి తెలియకుండా. వాళ్ళని తొలగించినప్పుడే నాకు అసలు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు మీద అసహ్యం వేసింది. ఇకపోతే Pakistan cricket board chairman Mohammad Naqvi, ఈ నక్వీ గురించి వింటే ఇంకా చండాలం అన్న విధంగా మాట్లాడాడు ఆయన. ఒకసారి పాకిస్తాన్లో కనెక్షన్ క్యాంపు అనే ఒక ఏదో మీటింగ్ ఏర్పాటు చేశారట. ఆ మీటింగ్ కూడా కరాచీలో ఏర్పాటు చేస్తే ఈయనేమొచ్చేసి ఆస్ట్రేలియా నుంచి అలాగే సౌత్ ఆఫ్రికా నుంచి ఒక కోచు ఇద్దరు కూడా వస్తే ఆ పక్కనే ఉన్నటువంటి నక్వీ కేవలం ఇరవై నిమిషాల కారులో ప్రయాణం చేయాలి, అతను రావాల్సింది పోయి జూమ్ మీటింగ్లో హాజరయ్యాడు. ఇంత బద్ధకం వీళ్ళకి, ఇలాంటి వారు ఏం సాధిస్తారు అంటూ ఆయన అయితే ఇప్పుడు ఎడతెరిపి లేకుండా గట్టిగా వాయించేస్తున్నాడు. ఎందుకంటే ఎటువంటి కారణం లేకుండా అజహార్ని మూడు నెలల ముందే ఈ హెడ్ కోచ్ని తొలగించడం వల్ల ఆయన ఆవేదన చెందుతున్నాడు. ఎవరిని కూడా వాళ్ళు ముందేది చెప్పరు, ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు అన్న విధంగా అయితే ఇప్పుడు ఈయన మాట్లాడుతున్నారు. ఈయనతో పాటు మరికొంతమంది పాకిస్తాన్కి హెడ్ కోచ్లుగా పనిచేసినటువంటి వారు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. కానీ వాళ్ళకి బుద్ధి రావాలి కదా.